Welcome to M G nine news. రైతులకు చక్కటి అవకాశం వినియోగించుకోండి. గోనెగండ్ల తాసిల్దార్ రాజేశ్వరి. రైతులకు సదా అవకాశం. జాయింట్ ఎల్బిం వారికి రుసుం తగ్గించిన ప్రభుత్వం. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని మండల రెవెన్యూ కార్యాలయంలో ఎమ్మార్వో రాజేశ్వరి మాట్లాడుతూ రైతులకు సదా అవకాశం కల్పించారు. జాయింట్ ఎల్పీఎం కింద ఐదు వందల రూపాయలు ఉన్న చలాన్లను యాభై రూపాయలకే ప్రభుత్వం తగ్గించింది. రీసర్వే కంప్లీట్ అయిన వాళ్ళు రైతు భరోసా, తల్లికి వందనం అర్హులుగా ఉండి ఇబ్బందులు పడుతున్నారు. అందుకని ప్రభుత్వం సచివాలయాలలో యాభై రూపాయల రుసుము చెల్లించి అర్హత పొందగలరని, మండలంలో ప్రతి గ్రామంలో రైతులు, ప్రజలు తహసీల్దార్లు కార్యాలయం సచివాలయంలో వచ్చి ఏవైనా సమస్యలుంటే వెంటనే పరిష్కరిస్తామని ఎంఆర్ఓ తెలిపారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
నమస్కారం. గోనెగండ్ల మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో ప్రజలకి తెలియచేయడం ఏమంటే, రీసర్వే కంప్లీట్ అయిన గ్రామాల్లో ఎవరికైనా జాయింట్ ఎల్పిఎమ్స్ పెట్టి ఉంటే ఇప్పుడు ఇప్పుడు తల్లికి వందనం లేదంటే రైతు భరోసా లాంటి స్కీమ్స్కి ఎలిజిబిలిటీ ఉండడం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఇప్పుడు ఐదు వందల రూపాయలు ఉండే ఫీజుని జాయింట్ ఎల్పిఎం స్ప్లిట్ చేసుకోవడానికి ఐదు వందలు ఉన్న ఫీజుని యాభై రూపాయలకి తగ్గించింది. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని జాయింట్ ఎల్పిఎమ్స్ ఉన్న వాళ్ళు స్ప్లిట్ చేసుకోవడానికి ఈ మీ కన్సర్న్ సచివాలయాల్లో వెళ్ళి ఈ దాని కింద చలానా కడితే వెంటనే జాయింట్ ఎల్పిఎం స్ప్లిట్ చేస్తాము. మీరు కన్సర్న్ ఆ స్కీమ్స్కి అప్లై చేసుకోవచ్చు. అందరూ గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని జాయింట్ ఎల్ ఎల్పిఎమ్స్ ఉన్నవి స్ప్లిట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
తమరి పేరు?
తహసీల్దార్ గోనెగండ్ల.
ఓకే.